ఇప్పుడు విశాఖ కేంద్రంగా గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతోంది మీకు తెలిసిందా తెలిసిందండి మేము చాలా సంతోషంగా ఉన్నాం గూగుల్ డేటా సెంటర్ ఇక్కడికి రావటం వల్ల ఎంత అంటే మేము మాటల్లో కూడా చెప్పలేము అనమాట సో ఇదంతా కూడా మన రాష్ట్ర విద్యా ఐటి ఎలక్ట్రానిక్ శాఖ మంత్రి అయిన లోకేష్ గారి ఆధ్వర్యంలో ఆయన సహకారం వల్ల ఆయన సంకల్పం బలం తోటి ఆయన ప్రతిభ ఆత్మవిశ్వాసం తోటి గూగుల్ అనేది ఇక్కడికి వచ్చింది మన ఏపీకి వచ్చింది అందులో వైజాగ్ వచ్చిందంటే మాత్రం మేము అసలు చాలా హ్యాపీగా ఉన్నాం ఇంత అంతని మేమైతే మాటల్లో చెప్పలేము సో దాని వల్ల చాలా మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి చంద్రబాబు నాయుడు గారికి సంపదని సృష్టించటం తెలుసు మనం ఒకటి రెండు సంవత్సరాలకి తర్వాత ఏం చేయాలని మనం ఆలోచిస్తాం ఆయనయితే ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ ముందుకు వెళ్ళిపోయి విజనరీగా ఆలోచిస్తారు అది అందరికీ తెలిసిన విషయమే సో అదే బాటలో మన లోకేష్ గారు నడుస్తూ ఆయన ప్రతిభని ఎంతో మంది ఎన్నో మాటలు అన్నారు కానీ వాళ్ళందరి వాళ్ళు ఊహించేలాగా ఆయన ప్రతిభతోటి మనకి గూగుల్ అనే సంస్థను తీసుకొచ్చారు సో దానికి మాత్రం చాలా సంతోషంగా ఉంది సో ఇదంతా కూడా అనమాట విశాఖ చే చేసుకున్న అదృష్టం అసలు ఈ కూటం ప్రభుత్వం వల్ల సహకారంతో మనకి ఈ విశాఖకి ఇది వచ్చిందని అనుకుంటున్నాను ఇంకా ముందు కూడా మన కూటమి ప్రభుత్వం అలాగే వాళ్ళ సహకారంతో వాళ్ళని మనం కాపాడుకుంటూ మన పిల్లల భవిష్యత్తు కూడా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను